ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం బైక్ వాటర్ వాషింగ్ చేయడం వల్ల ఉపయోగాలు, వర్షాకాలంలో బైక్కు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, హెల్మెట్ వల్ల ఉపయోగాలు, వాటి గురించి తెలుసుకుందాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. బైక్ని కంటిన్యూగా వాటర్ వాష్ చేయడం వల్ల బైక్పై పేరుకుపోతున్న మట్టి, దుమ్ము, ధూళి మరియు బురద తొలగిపోతాయి. దీనివల్ల బైక్ కొత్తగా షైనింగ్గా మెరుస్తూ ఉంటుంది. బైక్ మీద మట్టి, బురద, ఉప్పు నీరు పేరుకుపోవడం వల్ల రస్ట్ అంటే తుప్పు ఏర్పడుతుంది. రెగ్యులర్గా వాష్ చేయడం వల్ల ఆ ప్రమాదం తప్పుతుంది. బైక్లోని మెటల్ పార్ట్స్ ఎక్కువగా మన్నికగా ఉంటాయి. Bike chain, brake, bike parts మీద దుమ్ము, ధూళి, బురద పేరుకుపోతే అవి పనిచేయవు, ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. వాషింగ్ వల్ల ఆ ప్రమాదం తప్పి అవి తిరిగి మెరుగుపడతాయి. వాషింగ్ వలన బైకు పెయింటింగ్ పై ఉండే లేయర్ మీద ఉన్న దుమ్ము పోయి అవి చాలా అందంగా మెరుస్తూ ఉంటాయి. వర్షం పడుతున్నప్పుడు బైక్ తడిగా ఉన్నప్పుడు వాషింగ్ చేయకూడదు. ఆ టైంలో బైకు ఎక్కువ బురద, తడితో ఉంటుంది. వాషింగ్ చేసి ఆరబెట్టడం లేట్ అవుతుంది. వాషింగ్ చేసిన తర్వాత రస్ట్ నివారణ స్ప్రే పూర్తిగా ఆరిన తర్వాతే స్ప్రే చేయాలి. బైకు చైన్లో ముఖ్య భాగాలకు రస్ట్ నివారణ స్ప్రే వాడండి. యాంటీ రస్ట్ స్ప్రే అంటారు. బైక్ చైన్కి లూబ్రికేషన్ చేయించండి. దీనివల్ల చైను పనితీరు మెరుగుపడుతుంది, ఎక్కువ కాలం మన్నికగా ఉంటుంది. బైక్ రెండు టైర్లకు గాలి చెక్ చేయించుకోండి. వర్షాకాలంలో టైర్ల పట్టు, గ్రిప్ ఎక్కువగా ఉండాలి, లేదంటే బైక్ జారి పడుతుంది. అందుకని పాత టైర్లు ఉంటే తీసేసి వర్షాకాలం కొత్త టైర్లు ఉపయోగించుకోవాలి. బైక్ వాషింగ్ చేసేటప్పుడు బైక్ ఎలక్ట్రానిక్ పార్ట్స్, లైట్ల గ్యారేజీ అవి తడిసే అవకాశం లేకుండా చూసుకోవాలి. అట్లాగే సైలెన్సర్ వాషింగ్ చేసేటప్పుడు సైలెన్సర్కి మఫ్లర్ క్యాప్ ఒకటి పెట్టాలి, సైలెన్సర్లోకి నీళ్లు పోకుండా. ఈ వాషింగ్ చేసేటప్పుడు ఈ డిటర్జెంట్ సోప్ ఒకటి వాడుతూ ఉంటారు. ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది బకెట్లో కలిపి బాగా నొరగొచ్చినాక ఇంక వాషింగ్ చేస్తూ ఉంటారు. చూడండి, ఈ బకెట్లో కొంత వేస్తాడు ఈ కుర్రోడు. ఇది వేసినాక బాగా గిలగొడతాడు. దాని తర్వాత ఫుల్ నొరగ వస్తుంది. ఈ నొరగతో ఒక పాత మెత్తటి క్లాత్ ఒకటి తీసుకొని ఆ క్లాత్ ద్వారా ఈ బైక్ని మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాడు.
ఇదిగో చూడండి, ఈ బకెట్లో ఫుల్గా నొరగ వచ్చింది చూడండి. ఈ నొరగతో మెత్తడి క్లాత్ తీసుకొని స్పాంజ్ అయినా కానీ మెత్తడిది, ఈ బైక్ గీతలు పడకుండా ఉండటానికి కాబట్టి చాలా స్మూత్ అయిన మెత్తడి తీసుకుని మొదట టైర్లు క్లీన్ చేస్తాడు, రిమ్ములు టైరు మొత్తం. బైక్ లుక్ రావాలంటే ఈ వైజరే. ఈ వైజర్ నీట్గా ఉంటే బైక్ మొత్తం నీట్గా ఉన్నట్టు కనపడుద్ది ఎదురుగా చూసే వాళ్ళకి. చాలా జాగ్రత్తగా స్మూత్గా మెత్తటి క్లాత్ తుడుస్తూ ఉంటాడు ఈ వైజర్ మీద, ఈ ట్యాంక్ వీటి మీద గీతలు పడకుండా. ఈ వాటర్ వాషింగ్ ఎంత లేదన్నా కానీ 15 నిమిషాలు టైం పడుతుంది. వాటర్ వాషింగ్ చేయాలా, దానికి ఎయిర్ పెట్టి క్లీన్ చేయాలా, మళ్ళీ పాలిషింగ్ చేయాలా, ఆ పాలిషింగ్ ఆరాలా, ఏదైనా కానీ పావు గంట పైనే పడతా ఉంది. ఈ బైకును కొద్దిగా రివర్స్ తిప్పుతాను, అటు నుంచి కొద్దిగా వాషింగ్ చేస్తాడు. బైకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇళ్ళకాడైనా చేసుకోవచ్చు. ఒక షాంపూ కానీ ఒక డిటర్జెంట్ సోప్ కానీ మనం బకెట్లో కలుపుకొని ఒక క్లాత్ ఒక స్పాంజి తీసుకొని చాలా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు. వాటర్ వాష్ చేయటం చాలా తేలిక, కష్టం కానీ తేలికైన పని ఇది. బైక్ ఇంజిన్ కాడ ఈ హెడ్ కాడ చాలా జాగ్రత్త క్లీన్ చేయాలా, తొందరగా ఆరేటట్టు ఎయిర్ ద్వారా క్లీనింగ్ చేయాలా. తడి ఎక్కువగా ఉండకుండా ఉంటే మంచిది అక్కడ. మన సెల్ ఫోన్లు ఈ పోర్చులు ఎన్నైనా మారుస్తాం కానీ మన తలకు మాత్రం హెల్మెట్ మాత్రం పెట్టం డ్రైవింగ్ చేసేటప్పుడు. మనం వాహనం నడిపేటప్పుడు ప్రమాదం జరిగితే తలకు తీవ్ర గాయాలయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకని తలకు రక్షణగా హెల్మెట్ కంపల్సరిగా ధరించాలి మనం. అనేక దేశాల్లో కారుకి సీటు బెల్టు, బైక్ హెల్మెట్ ధరించకుంటే భారీ జరిమానా, ఫైన్ విధిస్తూ ఉంటారు. హెల్మెట్ ధరించడం వల్ల దుమ్ము, ధూళి, కాలుష్యం నుండి రక్షిస్తుంది. మన కళ్ళు, ముఖం మరియు చర్మాన్ని రక్షిస్తుంది. హెల్మెట్ వైజర్ ఉంటుంది కదా, అది వర్షంలో, ఎండలో కానీ రాత్రిపూట కానీ బైక్ నడిపేటప్పుడు బాగా కనిపించేటట్టు చేస్తుంది. చెవులకు అధిక శబ్దాన్ని తగ్గించి చెవులకు కూడా రక్షణ కల్పిస్తుంది. వాటర్ వాష్ అయిపోయిన తర్వాత ఈ బైక్ తొందరగా ఆరాలంటే ఇక్కడ ఎయిర్ పెడతా ఉంటాం మనం.
ముఖ్యంగా ఇంజిన్ కాడ, హెడ్ కాడ ఇలాంటి చోట మనం ఎయిర్ పెట్టి తొందరగా ఆరేటట్టు చేయాలి. లేకపోతే బండి స్టార్ట్ అవ్వాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. బైక్ ఎయిర్ పెట్టి ఆరిన తర్వాత చిన్న ప్యాకెట్ ఒకటి ఉంటుంది, 5 mlలో స్పాంజీ ఉంటుంది. దీంట్లో ఆటో షైన్ పాలిషింగ్ స్పాంజీ. ఈ ప్యాకెట్ ఒకటి తీసి చిన్న ఈ స్పాంజీని తీసి మనం ఈ పాలిషింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా వైజర్ ముందు, వైజర్ పైన నా Ramesh hero 999 title ఇది నీట్గా చేసుకుంటున్నా ముందు. ఇట్లా ఈ స్పాంజీతో మనం ట్యాంక్కి మొత్తం A to Z రిమ్ములు మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఇది క్లీన్ చేసుకున్నాక వెంటనే మనం రన్నింగ్ చేయకుండా ఒక గంట ఆరితే చాలా మంచిది, బైక్ మీద డస్ట్ పడకుండా ఉంటుంది. మొత్తానికి నా bike washing plus air cleaning మరియు పాలిషింగ్ చేసుకున్నాను. మొత్తానికి కొత్త బైక్లా రెడీ అయింది. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends. మీరు కూడా మీ బైక్ని వర్షాకాలంలో ఈ జాగ్రత్తలన్నీ తీసుకోగలరని భావిస్తున్నా.